విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న పరిశ్రమకు కేంద్ర మంత్రి కుమారస్వామి శుభవార్త చెప్పారు. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించే ఆలోచనే లేదని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ అనుమతి తీసుకున్నాక దీనిపై అధికారిక ప్రకటన చేస్తామన్నారు. కార్మికులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
దేశంలో అత్యాధునిక ప్రభుత్వరంగ ఉక్కు తయారీదారు సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆలోచనే లేదని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి స్పష్టం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంటుకు వచ్చిన కుమారస్వామి అక్కడి అన్ని విభాగాల్ని పరిశీలించారు. పరిశ్రమకు సంబంధించిన వివరాలను ప్లాంటు ఉన్నతాధికారులు కేంద్ర మంత్రికి వివరించారు. ఆ తర్వాత అధికారులతో కేంద్ర మంత్రి సమీక్ష నిర్వహించారు. ఆ తర్వాత విజిటర్స్ బుక్లో తన అభిప్రాయాల్ని సవివరంగా రాశారు. కుమారస్వామి వెంట ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాసవర్మ, ఎంపీలు శ్రీభరత్, జీవీఎల్ నరసింహారావు ఉన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్లోని అన్ని విభాగాల్ని పరిశీలించిన కుమారస్వామి వాటన్నింటినీ ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. ఉక్కు పరిశ్రమ దేశ ఆర్థికాభివృద్ధికి సహాయపడుతుందని కుమారస్వామి అన్నారు. అనేక మంది జీవితాలతో ముడిపడి ఉన్న విశాఖ స్టీల్ ప్లాంటును పరిరక్షించటం తమ బాధ్యతని స్పష్టం చేశారు. ప్రధాని ఆశీస్సులతో 100% సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి జరుగుతుందన్నారు.
Employees demanded that immediately implementation, withdrawal of the steel plant privatization.
No, who told we are going to privatize? Why I came here?
Earlier,
There is no question of privatization because before I announce, Prime Minister's permission is required. I have to convince him. What are all the issues pertaining to the RINL issue? We threadbare discussion we had. I am preparing a note to get the confidence of the Prime Minister and how to revive this RINL. For that we are working out.
what is your final assurance for the employees, sir?
Let us see. That's why I am telling you. There is a possibility of reviving. We can do it. For that actually we are working out.
ఉక్కు పరిశ్రమ మళ్లీ లాభాల బాట పట్టేందుకు అనువైన మార్గాలను కేంద్ర మంత్రి కుమారస్వామికి వివరించినట్లు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. కేంద్ర మంత్రి 2 నెలల సమయం కోరారని, కార్మికులకు ఆందోళన అవసరం లేదని భాజపా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు చెప్పారు.
ఈ ప్లాంట్ కి ఇప్పుడు బ్యాంకర్స్ వాళ్ళు లోన్ ఇవ్వట్లేదు. దానికి కారణం ఏంటంటే ఈ ల్యాండ్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంది కనుక నాన్ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ అంటే ఆర్థిక పరమైనటువంటి భారం లేకుండా ఉండాలి అనుకుంటే గవర్నమెంట్ మీద ముందు ఇక్కడ ఉన్నటువంటి ప్లాంట్ ల్యాండ్ ని స్టీల్ ప్లాంట్ RINL పేరు మీద, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద ఉంది, ఇది RINL పేరు మీద చేయండి, లేదంటే దీనికి మైన్స్ కేటాయించండి. ఇంకా అది కూడా సాధ్యపడిపోతే సేల్ లో మర్జ్ చేయండి. ఒకవేళ సేల్ మర్జర్ కూడా లేకపోతే మీరు వెట్ లీజింగ్ అని అంటే ఉన్న పలంగా సేల్ వచ్చి మేనేజ్మెంట్ కంట్రోల్ తీసుకుని, ఎందుకంటే వాళ్ళకి ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ ఉంది కనుక వెంటనే దీన్ని రన్ చేయండి అని చెప్పేసి ఇలాగ వివిధ రకాలుగా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇది ప్రైవేటైజేషన్ అనే ఆలోచన ప్రస్తుతానికి లేదు. కేవలం దీన్ని ఏ విధంగా రివైవ్ చేయాలి, దీన్ని లాభాల బాటలో తేవాలి, మళ్ళీ ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ చేయాలన్న ఆలోచనతోనే ఉన్నారు.
ఈ స్టీల్ ప్లాంట్ విషయము ఇది కేవలము సెంటిమెంట్ తోటే కాదు. This is the pride of Andhra Pradesh. నెల రోజులు అవ్వకముందే కేంద్ర మంత్రులు, ఇద్దరు మంత్రులు వచ్చి, కన్సర్న్ మంత్రులు, అట్లాగే ఈరోజు మన కాన్ఫరెన్స్ లో చూస్తే ఇక్కడ అందరూ కూడా ట్రేడ్ యూనియన్ లీడర్స్, పెద్ద పెద్ద వారు అందరూ గోలు ఒకటే, ఈ రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మన విశాఖ స్టీల్ ప్లాంట్ ని కాపాడటం ఎట్లాగా అనేది ఒకే ఒక్క ఉద్దేశంతో జరిగిన కార్యక్రమం. తప్పనిసరిగా ఏదైతే మనం ఊహిస్తున్నామో అది ఒక 2 నెలల సమయము కేంద్ర మంత్రివర్యులు తీసుకుంటామని చెప్పారు. మనకి మంచి రోజులు వచ్చినాయని చెప్పడానికి ఇది ఉదాహరణ.
విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు ఇచ్చిన వినతి పత్రాలను కేంద్ర మంత్రి కుమారస్వామి స్వీకరించారు.